మొత్తానికి రాజకీయంగా మళ్ళీ యాక్టివ్ కావాలి అనుకుంటున్న ముద్రగడ పద్మనాభం గారి కార్యకలాపాలు స్ట్రైట్ లైన్ నుండి యూటర్న్ నుండి మళ్ళీ స్ట్రైట్ లైన్ మీదకైతే వచ్చి ఆగాయి. మొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారు, చేరడం ఒకటే మిగిలింది, కండువా కప్పుకోవడం ఒకటే అనే దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా ఇంటికే రాకండి అని Jana Sena పార్టీ నాయకులను ఎదురెళ్ళి ఆహ్వానించి రెండుసార్లు పిలిచి ఉప్మాలు పెట్టి ఉప్మాలో చట్నీ ఏన వేసి అదిగో రేపో ఎల్లుండో Pawan Kalyan ఈయన ఇంటికి వెళ్ళి ఆహ్వానిస్తారు పార్టీలోకి అని చెప్తే అప్పుడు ముద్రగడ పద్మనాభం గారు నేను Pawan Kalyan ఫ్యూచర్ కోసం, నాయకత్వం కోసం, ఆయన గౌరవం కోసం పనిచేస్తాను అని చెప్పి ఆయన చెప్పడం. ఇంకా తర్వాత Chandrababu నాయుడు గారు ఎక్కడ అడ్డు కట్టబడిందో, ఎక్కడ అడ్డుపళ్ళు పడిందో తెలియదు కానీ Pawan Kalyan ముద్రగడ ఇంటికి వెళ్ళలేదు, ఒక అడుగు ముందుకు వేసింది లేదు, వెనక్కి వేసింది లేదు. ఇంకా Pawan Kalyan తాడేపల్లిగూడెంలో చేసిన కామెంట్స్ తోటి ముద్రగడకు కోపం వచ్చి పవన్ కళ్యాణ్కు లేఖ రాసి ఆ ఎపిసోడ్ అక్కడితో ముగిశారు. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన ఇంటికి వెళ్ళారు. మిథున్ రెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, వంగ గీత గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మొత్తం మీద నాయకులందరూ వెళ్ళారు. మళ్ళీ ముద్రగడ గారు వచ్చి వాళ్ళను సాదరంగా ఆహ్వానించారు. సో వైసీపీలో చేరిక కన్ఫర్మ్ అట. మోస్ట్ ప్రాబబ్లీ 12వ తేదీ ఏమైనా కండువా కప్పుకుంటారేమో అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారి నిజాయితీ మీద ఎవరికి ఏమి అనుమానం లేదు. కానీ ఆయనను గాజు గ్లాస్ అంత జాగ్రత్తగా ఏ పార్టీ అయినా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. మన గాజు గ్లాస్ని ఎంత జాగ్రత్తగా అయితే హ్యాండిల్ చేస్తామో అంత జాగ్రత్తగా రాజకీయాల్లో అది సాధ్యమవుతుందా అన్నదే $1 మిలియన్ ప్రశ్న. సాధ్యమవుతుందా రాజకీయాల్లో అన్నది. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు చాలా చాలా సెన్సిటివ్. అంత సెన్సిటివ్నెస్ రాజకీయాల్లో ఎంతవరకు పనికొస్తుంది అన్నది, ఎంతవరకు పనికొస్తుందని. వైసీపీ నాయకులు ఎవరు నా ఇంటికి వచ్చి ఆహ్వానించలేదు అని ఇంతకుముందు ఆయన వైసీపీ మీద కోపం ప్రదర్శించి జనసేన వైపు వెళ్ళారు. జనసేన అధ్యక్షుడు Pawan Kalyan నా ఇంటికి వచ్చి ఆహ్వానించలేదని జనసేన అంటే Pawan Kalyan నన్ను అవమానించాడని ఆయన వైపు పోకుండా మళ్ళీ వైసీపీ వాళ్ళ ఇంటికి, వాళ్ళ పార్టీ వైపు వచ్చారు. సో వైసీపీ వాళ్ళైతే ఆయన ఇంటికి వెళ్ళారు. సో ఇప్పటికైతే ముద్రగడ పద్మనాభం గారు సాటిస్ఫై అయ్యారు. మరి ఇప్పుడు అందుతున్న వార్తలు ఏంటి అంటే తాను ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చెయ్యరు అని, ఎన్నికలు అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు రాజ్యసభ సీట్ ఇచ్చి ఢిల్లీకి పంపుతారు అని, వాళ్ళ కొడుకును రాష్ట్ర లెవెల్లో ఏదైనా కీలకమైన నామినేటెడ్ పదవి ఇస్తారని ఒక చర్చ జరుగుతుంది. లేదంటే వాళ్ళ కొడుకుని ఇప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో బరిలో దించి ముద్రగడ పద్మనాభం గారిని రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వాళ్ళ ప్రచారం చేయించుకొని వైసీపీ ప్రచారకర్తగా నియమించుకొని ఎన్నికలైన తర్వాత రాజ్యసభకు వెళ్ళి పంపించి గౌరవిస్తారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ముద్రగడ పద్మనాభం గారు ఏమడుగుతారో, వైసీపీ ఆయనకు ఏం ఆఫర్ చేస్తుందో, అండ్ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఫుల్ టైం పాలిటిక్స్ దిగి చేసే అంతవరకు కూడా ఇంకా ప్రతిదీ కూడా జాగ్రత్తగా గమనించాల్సిందే, ప్రతిదీ కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిందే. లేకుండా ఎక్కడున్నా పెలుసుదనం పుసక్కని ఇరిగిపోవడంగా ఉంటుంది. ముద్రగడ పద్మనాభం గారు అంటే అలాంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తే కాబట్టి వైసీపీ కూడా జాగ్రత్తగానే చూసుకోవాల్సి ఉంటుంది. చూద్దాం, మరో నెల నెలన్నరలో రాబోయే ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం తదుపరి రాజకీయ అడుగులు ఏ విధంగా ఉంటాయి. అన్నీ ఇప్పుడు అనుకున్నట్లే సాఫీగా జరిగి ప్రత్యక్ష రాజకీయాల్లో మళ్ళీ యాక్టివ్ అవుతారా, లేకుంటే మళ్ళీ రాజకీయాలు వద్దు ఇవ్వద్దురా బాబు అని చెప్పి దండం పెట్టి పక్కకి జరుగుతారా అన్నది చూద్దాం.